హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి గోధుమ రవ్వ పెసరపప్పుతో చాలా టేస్టీగా ఉండి మార్నింగ్ breakfast లో కానివ్వండి, ఈవినింగ్ స్నాక్లో కానివ్వండి, ఒక మంచి recipe అనమాట. ఎలా చాలా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. కడాయిలో వచ్చి 1 టేబుల్ స్పూన్ నూనె తీసుకున్నాము. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, 1 టీ స్పూన్ తురిమిన అల్లం. అల్లం మంచిగా నూనెలో వేగిపోయేటట్టుగా ఫ్రై చేసుకుందామండి. తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం. ఇప్పుడు 4 కప్పులు నీళ్ళు తీసుకుందాము. నీళ్ళు మంచిగా తెరలాలండి మనకి. రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి అండి. మిక్సీ పట్టుకున్నదేనో తురిమి కూడా వేసుకోవచ్చు. ఈ recipe కి వచ్చేసి పచ్చి కొబ్బరి, మిరియాల పొడి, తర్వాత ఇంగువ, ఈ మూడు ఎన్ని టేస్ట్ అంతాను. ఈ మూడు అసలు స్కిప్ చేసుకోవద్దు. మనం చక్కగా తెరులుతున్నప్పుడు అరకప్పు వచ్చి పెసరపప్పును మిక్సీ పట్టుకున్నామండి. ఇలా కచ్చపచ్చగా కొంచెం రవ్వలాగాను పలుకుగా ఉండే విధంగా దీన్ని వేసేసుకుందాము. వేసి ఉండలు కానీ ఏం లేకుండా చక్కగా కలుపుకుందామండి. ఒక కప్పు వచ్చేసి గోధుమ రవ్వకి అరకప్పు పెసరపప్పు కరెక్ట్గా సరిపోతుందండి. 1.5 కప్పుకు కానీ మనం 4 కప్పులు నీళ్ళు తీసుకున్నాము. గోధుమ రవ్వ కూడా వేసేసుకుందాం. వేసి ఉండలేమి లేకుండా చక్కగా కలుపుకుందామండి మంచిగాను. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. మనకి ఉడుకుతూ ఉంది కదా, చిందేదానికి అవకాశం ఉంటుందండి ఇప్పుడు చేతుల మీద. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుందాం. చూద్దామండి 2 నిమిషాల తర్వాత చూసారు కదా, చక్కగా మనకి సెట్ అయిపోయిందనమాట. ఇప్పుడు మీడియంలో పెట్టుకుని మనం ఒకసారి చక్కగా మంచిగా మిక్స్ చేసుకుందామండి. ఇంకేదన్నా కొంచెం మనకి పలుచగా ఉన్నా కానీ దగ్గర పడుతుంది.
మనకి చక్కగా దగ్గర పడిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంది మనకి. ఆరేటప్పటికల్లా ఇంకా కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చాలా వేడిగా ఉంది కదండి. దీన్ని ఒక నిమిషం పాటు కొంచెం ఆరనిద్దాం. ఆ వేడి తగ్గితే చాలన్నమాట. మనం చేతితో పట్టుకునే విధంగా ఉంటే సరిపోతుంది. చాలా వేడివేడిగా ఉంది ఇప్పుడు. ఒక నిమిషం పాటు దీన్ని కొంచెం చల్లారనిద్దాము. స్ప్రెడ్ చేసుకున్నాం అనుకోండి, మనకి చల్లబడుతుంది కొంచెం. తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యిలో 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకున్నామండి. వేసి తాలింపు వేసుకుని తీసుకొచ్చుకున్నాము. ఇలా వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది recipe కి. కొంచెం చల్లారిన తర్వాత మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. ఇంకా చాలా వేడిగానే ఉంది, కానీ చల్లారిపోకూడదు అనమాట పూర్తిగాను. దీన్ని మొత్తం మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం నూనె అప్లై చేసుకుందామండి వేళ్ళకి. నూనె కానివ్వండి, నెయ్యి కానివ్వండి, ఏదైనా కానీ అప్లై చేసుకుని దీన్ని ఇట్లా రౌండ్గా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను కొంచెం మీడియం సైజులోనే చేస్తున్నానండి. మీరు కావాలంటే చిన్నవి కూడా చేసుకోవచ్చు. ఇక్కడ పగుళ్ళు కానీ ఏం లేకుండా దీన్ని ఉండల్లాగా చుట్టుకుందాము. మార్నింగ్ breakfast లో కానివ్వండి, ఈవినింగ్ స్నాక్లో కానివ్వండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చట్నీ కానీ ఏం అవసరం లేదండి, అలానే తినేసేయచ్చు. ఒకవేళ చట్నీ మీరు కావాలి అనుకుంటే కొబ్బరి చట్నీ చాలా బాగుంటుంది దీనికి. అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్ తీసుకున్నామండి. మీ దగ్గర స్టీమర్ ఉందనుకోండి, దానిలో పెట్టుకుని స్టీమ్ చేసుకోవచ్చు. నా దగ్గర స్టీమర్ లేదు, అందుకని ఇప్పుడు దీనిలోనే పెట్టుకుని మనం స్టీమ్ చేసుకుందాము. కొంచెం నూనె అప్లై చేసుకుందామండి, అతుక్కోకుండా ఉంటుంది. మనం రెడీ చేసుకున్నవన్నీ దీనిలో పెట్టేసేసుకుందాము. మినీ ఇడ్లీ ప్లేట్ ఉంటుంది కదా, అది తీసుకున్నాం అనుకోండి, మనకి easy గా ఉంటుందన్నమాట స్టీమ్ చేసుకునే దానికి. అన్నీ పెట్టేసుకుని ఇడ్లీ ఎలా అయితే మనం స్టీమ్ చేసుకుంటామో అంతేనండి. 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టీమ్ చేసుకుందాం.
5 నిమిషాల తర్వాత చక్కగా ఉడికిపోయినాయండి. చూసారు కదా! ఈవినింగ్ డే టైంలో కూడా చాలా బాగుంటుందండి. తీసుకుని సర్వ్ చేసుకుందాం. అంతేనండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. దీనిలో పర్ఫెక్ట్ కాంబినేషన్ అయితే కొబ్బరి చట్నీ అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా, చాలా సాఫ్ట్గా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.